చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు ఎంతో చక్కని భోగి పండ్లు ఎర్ర ఎర్రని రేగి పండ్లు. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు ఎంతో చక్కని భోగి పండ్లు ఎర్ర ఎర్రని రేగి పండ్లు. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు. గల్లు గల్లున దమ్మిడీలు జల్లుగాల్లో నేరేడు పళ్ళు తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతూ. గల్లు గల్లున దమ్మిడీలు జల్లుగాల్లో నేరేడు పళ్ళు తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతూ. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు ఎంతో చక్కని భోగి పండ్లు ఎర్ర ఎర్రని రేగి పండ్లు. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు. పెద్దల దీవెనలెన్నో పూలే ముద్దులు తీయ తీయని పండ్లే తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతూ. పెద్దల దీవెనలెన్నో పూలే ముద్దులు తీయ తీయని పండ్లే తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతూ. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు ఎంతో చక్కని భోగి పండ్లు ఎర్ర ఎర్రని రేగి పండ్లు. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు. పసుపు గంధం అరటి పండ్లతో మిసమిసలాడే పట్టు చీరలతో ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పండ్లు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పండ్లు. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు ఎంతో చక్కని భోగి పండ్లు ఎర్ర ఎర్రని రేగి పండ్లు. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు ఎంతో చక్కని భోగి పండ్లు ఎర్ర ఎర్రని రేగి పండ్లు. చిట్టి చిట్టి రేగి పండ్లు చిట్టి తలపై భోగి పండ్లు.